శ్రీమాతే నమ. శ్రీ గురుభ్యో నమ. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమ. నెల్లూరు జిల్లా దుత్తలూరు మండలము నర్రవాడ గ్రామములో వేంచేసి ఉన్న శ్రీ వెంగమాంబ పేరంటాలి అమ్మవారి బ్రహ్మోత్సవములు ఈరోజు మన కార్యనిర్వహణ అధికారి గారు మరియు వ్యవస్థాపక ధర్మకర్తలు అందరూ ఈరోజు అంకురార్పణ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈరోజు మొట్టమొదటిసారి మనకి ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా మనకి అమ్మవారి మా అంకురార్పణ రోజున ఉదయమనే అమ్మవారికి స్థపనా కార్యక్రమము మరియు పుష్ప అలంకరణ, ఆ తదుపరి హోమము, ఆ తదుపరి ఆ తదుపరి కలశ స్థాపన కార్యక్రమం అయిపోయింది. ఇకపోతే సాయంత్రము తొమ్మిది గంటల దగ్గర నుంచి అమ్మవారి పుట్టింటి దగ్గర పసుపు కుంకుమ కార్యక్రమం జరుగుతుంది. రేపు వచ్చేసి అమ్మవారి నాలుగు గ్రామముల ఉత్సవం చేసుకుంటూ ఈరోజు తెల్లవారుజామునికి అమ్మవారి సంస్థానంలోకి వచ్చేస్తారు. మూడు పుట్టింటి దగ్గర నుంచి కూడా పచ్చవారు, వేమూరివారు, తుమ్మరవారు మరియు భక్తులు మరియు పెద్దలు మరియు అందరూ యాభై మంది భక్తులు కూడా అందరూ ఈరోజు నాలుగూళ్ళు గ్రామంలో తిరిగి తెల్లవారుజాముకి ఉదయం ఐదు గంటలకల్లా అమ్మవారి సన్నిధానంలోకి వచ్చేస్తారు. ఇక తెల్లవారిన దగ్గర నుంచి కూడా అమ్మవారి సంతానం లేని వారు వరపడుట, మంగళవారం రోజు కూడా పగల ఉత్సవము సంతానం లేని వారు వరపడుట, బుధవారం రోజున అమ్మవారి కళ్యాణము అంగరంగ వైభవంగా జరుగుతుంది. సాయంత్రం వచ్చేసి అమ్మవారి పెద్ద ఉత్సవం కార్యక్రమం ఉంటుంది. గురువారం రోజున అమ్మవారి పొంగళ కార్యక్రమం ఉంటుంది. ఇదే విధంగా ఈ ఐదు రోజులు అమ్మవారికి అంగరంగ వైభవంగా బ్రహ్మోత్సవములు జరుపుటకు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు కూడా జరగకుండగా, భక్తులకి ఎటువంటి ఇబ్బందికరం కూడా లేకుండా వచ్చిన వాళ్ళందరికీ దైవ దర్శనము మరియు తీర్థములు ప్రసాదములు కూడా మన దేవస్థానమైన కార్యనిర్వహణ అధికారి గారు మరియు వ్యవస్థాపక ధర్మకర్తలన్నీ ఏర్పాటు చేసి ఉన్నారు. జై శ్రీరామ్.